ఓల్డ్ సిటీ ఉప్పుగూడ అరుణ్ జ్యోతి కాలనీ మహంకాళి దేవాలయం రోడ్డు పక్కన డంపింగ్ యార్డ్ మురికి నీరు రోజుల తరబడి ప్రవహిస్తుందని, దీంట్లో నుంచి గుడికి వచ్చే భక్తులు వస్తున్నారని, పిల్లలకు విష జ్వరాలు వచ్చాయని, తాగే మంచినీరులో కలుస్తున్నాయని, దుర్వాసనతో జీవనం కొనసాగిస్తున్నామని బీజేపీ కార్యకర్త లక్ష్మణ్ తెలిపారు. జీఎంసీహెచ్ అధికారులకు ఎంఐఎం కౌన్సిలర్ ఆజాం షరీఫ్ దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
ఈ ట్రాన్స్ఫారం ఉన్నది, డ్రైనేజ్ వాటర్ పొంగడం వల్ల కరెంటు షార్ట్ అవుతుంది అని అర్థం ఉన్నది. ఎందుకంటే అర్థింగ్ పైప్ కింద పైప్ ఉన్నది కాబట్టి కరెంటు వస్తే చాలా మందికి ప్రమాదం జరిగేటువంటి అది ఉన్నది. కానీ అధికారులు మాత్రము కనిపించడం లేదు. ఇది ఏమనంటే రెండు గంటలు మూడు గంటలు కరెంటు తీసేసి ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికైనా కరెంటు అధికారులు, డ్రైనేజ్ సంబంధించినటువంటి అధికారులు, మున్సిపల్ అధికారులు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ప్రాణమాట అయినటువంటి పరిస్థితి ఇక్కడ లేదు.
ఎన్ని రోజులు ఇచ్చింది ఈ ప్రాబ్లం మీకు?
దగ్గర దగ్గర ఒక నెల నెల పదిహేను రోజుల నుంచి ఉన్నది. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉన్నది. ఈ ట్రాన్స్ఫార్మర్ కూడా షార్ట్ వచ్చి చచ్చిపోయేటువంటి రకం ఉన్నది. అయినా అధికారులు మాత్రం ఏ వాడు పట్టించుకోలేరు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ నీళ్ళల్లో భక్తులు గుడికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అధికారులు వెంటనే స్పందించి ఈ కరెంటు షార్ట్ అవుతుంది, రెండు మంచినీళ్ళు తాగేటువంటి వాళ్ళు ఉన్నది, ఆ వాళ్ళకి వెళ్తున్నాయి. వాళ్ళు ఇచ్చినాడు ఆ నీళ్ళు అందులో పోతే ప్రజలకు పురుషమైన వాటర్ వచ్చేటువంటి అధికారం ఉన్నది. కాబట్టి దీని వెంటనే అధికారులు యుద్ధ ప్రాతిపదికన దీన్ని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.